డ్రగ్స్ వద్దు ఆరోగ్యమే ముద్దు అనే నినాదంతో డివైఏఎఫ్ఐ నాయకులు స్థానిక అయ్యప్పగుడి సెంటర్లో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేరళ రాష్ట్ర ఏఏ రహీం, వేదాయపాలెం సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డ్రగ్ రహిత సమాజ నిర్మాణం కోసం డివైఏఎఫ్ దేశవ్యాప్తంగా కృషి చేస్తోందని, యువత కూడా వ్యాయామం, సరైన ఆరోగ్య అలవాట్లు అలవర్చుకుని డ్రగ్స్ కు దూరంగా ఉంటూ సమాజాభివృద్ధికి కృషి చేయాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో డివైఏఎఫ్ నాయకులు, యువత, విద్యార్థులు పాల్గొన్నారు.
పెనిట్రేట్ అయ్యింది అనేది
ప్రభుత్వాలు మరిన్ని క్రీడా క్రీడాకారులను ప్రోత్సహించి, క్రీడా వ్యవస్థను ప్రోత్సహించి, యువత క్రీడల పట్ల మక్కువ పెంచుకునే విధంగా కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా నెల్లూరులో కావచ్చు, ఉన్నారో వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి ఇది కంటిన్యూస్ టాస్క్, ఇది ఒక రోజు రెండు రోజులు అయ్యేది కాదు. సో ఖచ్చితంగా ఇలాంటి ర్యాలీస్ వల్ల రాబోయే
అలవాటు పడ్డ పిల్లల సంఖ్య అనేది
And so many other.
Rahim సార్కి, అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలకి, వేదిక కిందున్న పెద్దలకి, అదేవిధంగా స్టూడెంట్స్ అందరికీ నా నమస్కారాలు.
డివైఎఫ్ఐకి ఒక వారసత్వం ఉన్నది. ఈ దేశంలో జాతి సమైక్యత కోసం, మతోన్మాదానికి వ్యతిరేకంగా, టెర్రరిజానికి వ్యతిరేకంగా, సామాజిక రుగ్మ
Democratic Youth Federation of India, one of the largest democratic youth organization in our country. We are conducting a very big gathering and a campaign against drugs. We know drugs is the social evil. So as a youth organization, Democratic Youth Federation of India, we are ready to fight against this social evil. We will continue this struggle against the social evil. Here, the police officials here, a school management here, and lot of other political and social workers are here. We are very happy to participate with all of them, and we are ready to join with the police. We are ready to cooperate with the school management, and we are ready to join with anyone who are ready to come forward against this social evil. We, we can we can combat this social evil because this is the need of the hour. So uh, I I would like to uh, uh, I would like to urge all youth organization and all political parties, irrespective of politics, please do come forward. We can go hand in hand and we can fight against the social evil. Say no to drugs. It is very, uh, very painful. I can say that here uh, D Y F I have lost three comrades, three D Y F I activists were killed by uh, goons and social uh, anti-socials in here in Nellore itself only.
ఈ యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ని demo Democratic Youth Federation of India ఆధ్వర్యంలో కండక్ట్ చేయడం అనేది చాలా ఆహ్వానించదగ్గ విషయం. నెల్లూరులో ఇట్లాంటి ప్రోగ్రామ్స్ మరిన్ని జరగాలి. దీనికి డివైఎఫ్ఐ అనేది నడుం బిగించడం అనేది చాలా సంతోషంగా ఉంది. దీనికి చీఫ్ గెస్ట్గా మన కేరళ నుంచి ఒక ఎంపీ గారు రావడం అనేది చాలా సంతోషంగా తగ్గ విషయం. దీంట్లో దీంట్లో పోలీసు శాఖతో కూడా భాగస్వామ్యం చేయాలని వాళ్ళు కోరడం, అంగీకరించడం జరిగింది. దీనికి చర్యలకు కూడా ఇప్పటికే చర్యలు చేపట్టాము. ఇంకా ముందు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తాము. అదేవిధంగా గ్రౌండ్ లెవెల్లో కూడా ఈ డ్రగ్స్ ని అరికట్టడానికి పోలీస్ శాఖ తరఫున పూర్తిగా దృష్టి దృష్టి నిలిపి ఈ డ్రగ్స్ అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద పీడీ యాక్ట్లు కండక్ట్ చేయడం, అదేవిధంగా వాళ్ళ ఆస్తులను కూడా స్వాధీనం చేసుకోవడం అనేది అనేది స్టార్ట్ చేస్తున్నారు జిల్లా తరఫున. ఈ కార్యక్రమాలు చేసి సొసైటీలో ఇట్లాంటి డ్రగ్స్ ని నుంచి పిల్లల్ని కాపాడడానికి పోలీస్ శాఖ తరఫున మా వంతు మేము కృషి చేస్తాం. సమస్యలు అనేవి వీళ్ళు డ్రగ్స్ మత్తులో రకరకాల చర్యలు చేస్తున్నారు పిల్లలు. వీళ్ళు వేగంగా బళ్ళు నడపడం, యాక్సిడెంట్లు చేయడం చేస్తున్నారు. అదేవిధంగా మద్యం మత్తులో, ఈ డ్రగ్స్ మత్తులో కొన్ని కొన్ని ఈ మర్డర్స్ కూడా జరిగినాయి అని ఇప్పుడు గతంలో మనం చూసాము. ఇట్లాంటి ఇప్పుడు గత ఒక two and half year two and half month నుంచి ఈ వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో ఎటువంటి ఇన్సిడెంట్ జరగ ఏమి చోటు చేసుకోలేదు. దీన్ని ఇంకా పటిష్టంగా వాళ్ళు ఎవరైతే ఇట్లా యాంటీ సోషల్ యాక్టివిటీస్ పాల్పడతారో వాళ్ళ మీద దృష్టి పెట్టి జరగకుండా ఉండేందుకు ఇంకా ట్రై చేస్తాము.